హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to you Tulasi home creations. ఈరోజు వీడియోలో మా తులసి కోటలో అయితే విష్ణు తులసి మొక్క వేస్తున్నానండి. విష్ణు తులసి, లక్ష్మీ తులసి కలిపి వేసుకోవాలంటారు కదా. నేను ఇంతకు ముందు అయితే వేసానండి, ఎప్పుడు వేస్తాను రెండు కలిపి. విష్ణు కృష్ణ తులసి మొక్క అయితే నిద్రపోయింది. ఇంకా వెంటనే మంచి రోజు చూసుకుని మళ్ళీ వేసుకుంటున్నాను. ఇదిగోండి, చిన్న మొక్క అయితే తీసుకున్నాను. దీనికి కాండం కొంచెం ఎరుపుగా ఉంటుందండి విష్ణు తులసికి, మనం చూసుకుని వేసుకోవాలి. లక్ష్మీ తులసి అయితే కొంచెం తెల్లగా ఉంటుంది కాండం. రెండింటికి పెద్ద తేడా ఏమీ ఉండదండి. ఇదిగోండి, చిన్న మొక్క అయితే వేసుకుంటున్నాను. వర్షాకాలం కదండి, మొక్క వేసుకుని కొంచెం నీళ్ళు పోస్తే సరిపోతుందండి. మనం ఇంకేం చేయక్కర్లేదు, మంచిగా గ్రో అయిపోతుంది. ఇదిగోండి, నేనైతే ఇలా వేసుకున్నాను, చక్కగా గ్రో అయిపోతుంది. ఇంకా వీటితో పాటు రెండు మొక్కలు అయితే వేస్తున్నానండి, చూపిస్తాను. బేబీ మందారం ఒకటి, రోజ్ ప్లాంట్ ఒకటి. ఇదిగోండి, బేబీ మందారం, రోజ్ ప్లాంట్ ఇది కూడా వేసుకుంటున్నాను. ఈ బేబీ మందారం అయితే ఒక్క మొక్క వేసుకుంటే చాలా పూలు వస్తాయండి. మనం పూజకి భలేగా ఉపయోగపడతాయి ఈ పూలైతే. మాకు ఇంతకు ముందు అయితే చాలా పూలు వచ్చేయండి, మొక్క అయితే పెద్దగా అయిపోయి చాలా పూలు ఉండేవండి. మేము ప్రహరీ తీయించుకున్నామండి. అప్పుడైతే మొత్తం మొక్కలన్నీ తీసేసాము. ఇంకా అప్పటి నుంచి పూలైతే పూజకి ఉండట్లేదండి, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ వేస్తున్నాను. ఇలాగ ప్లేస్ అయితే ఉంచుకున్నామండి మొక్కలకి, మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కొన్ని కొన్ని మొక్కలు వేస్తున్నాను, ఇంకా పడతాయండి, వేస్తాను. ఇక్కడైతే రోజ్ ప్లాంట్ వేస్తున్నాను. ఇది రెడ్ కలరు మొక్కలు ఆయన దగ్గర తీసుకున్నాను. మా ఇంటికి ఒక ఆయన తీసుకొస్తూ ఉంటారు, ఆయన దగ్గర తీసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే బంకమట్టి, మొక్కలైతే బాగానే వస్తాయి, పర్వాలేదు, బాగానే ఉంటుందండి, పర్వాలేదు. ఇదిగోండి, మొ మొక్కలకైతే ఇలా ఉంచుకున్నామండి ప్లేసు. ఇంకా మొక్కలైతే పడతాయి, వేస్తాను. ఇదిగోండి, ఇదైతే మందారం మొక్కలండి. ఇక్కడ రెండు రకాలు వేసాను. ఇదిగోండి, రెండు కలర్స్ అవి. ఇదేమో జామ మొక్క, ఇదేమో రోజు రెడ్ కలర్ అది కూడాను. ఇదేమో ఇప్పుడు వేసాను కదండి అవి. ఇంకా ఈరోజు అయితే పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఒక లీటర్ పాలు తీసుకుని ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ పాలుని మరిగించుకుని చేసుకుందాం.
ఏమీ లేదండి, రెండు పొంగులు వచ్చిన తర్వాత రెండు సార్లు మూడు సార్లు పొంగిన తర్వాత పాలు ఇప్పుడైతే నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం ఒక గ్లాసులోకి తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ కలుపుకుని మనం కొంచెం కొంచెంగా ఈ పాల్లో వేసుకుందాం. పాలు నీళ్ళు సపరేట్ అయిపోతాయి చక్కగా. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా చేసుకోవాలి. చూసారు కదా, విరుగుతాయి. మనం బయట తీసుకునే దానికంట పన్నీర్ ఇలా చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను. నాకు పాలు ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు ఇలా చేసుకుంటాను. తప్పకుండా మీకు కూడా కుదిరితే ఇలా చేసుకోండి. ఇదిగోండి, పాలు నీళ్ళు సపరేట్ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒక స్ట్రెయినర్ మీద క్లాత్ వేసి ఇలా వడకట్టేయండి. కొంచెం మనం నిమ్మకాయ వేసాం కదా, పులుపు దార అనేది తగులుతుంది. అలాగా ఉండకుండా కొంచెం వాటర్ తోటి ఇలాగా కడిగామంటే పులుపు అనేది అనిపించదు మనకు. నేను ఇలాగా ఒకసారి వాష్ చేసేసి నీళ్ళన్నీ పిండేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మొత్తం ఇప్పుడైతే వాటర్ అంతా పిండేసుకుని మనం దీని మీద బరువు పెట్టుకోవాలండి. నేనైతే ఇలా ప్లేట్లో క్లాత్ ఇలా మెలిపి బరువు అయితే పెట్టుకోవాలి దీని మీద. నేనైతే సన్నికాయలు పెడుతున్నాను, మీకు ఏది కుదిరితే అది పెట్టుకోండి. ఇలాగా పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉంచామంటే మనకి పన్నీర్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా వచ్చింది. దీన్ని కట్ చేసేటప్పుడైతే చాకు మంచిది తీసుకోండి. నేనైతే కొంచెం రఫ్గా ఉన్నది ఈ చాకు అయితే, దీనికి సాఫ్ట్గా ఉండేది అయితే కొంచెం స్మూత్గా ఉండి చాకు అయితే ముక్కలు నీట్గా వస్తాయి. నాకైతే ఈ చాకే ఉంది కాబట్టి నేను ఇలా కట్ చేశాను. ఇదిగోండి, బాగా వచ్చింది కదా. టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం మనం సొంతంగా మన పాలతో చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇదైతే నేను రేపొద్దుట వండుతానండి కర్రీ, మీకు అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి, ఇలా వచ్చినవి ముక్కలైతే నేను ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇవి ఒక ఇరవై రోజులు ఫ్రిడ్జ్లో అలా స్టోర్ చేసుకున్నా ఏం పాడవ్వండి. కానీ నేనైతే ఒకరోజు రెండు రోజుల్లో వండేస్తానండి, ఎక్కువగా ఏం ఉంచను. ఫ్రెష్గా వండుకుంటే బాగుంటుంది కదా కర్రీ. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను.